హాయ్ గైస్, అస్సలం అలైకుం. నేను మెకానిక్ జాబ్ని. సో మొత్తం వచ్చేసి ఇంకో కొత్త వీడియో మీదకి వచ్చేసి వచ్చేసాను. చూస్తున్నాం కదా, ఈ బండి వచ్చేసి హోండా ఎస్పి షైన్ one twenty five అండి. ఇది వచ్చేసి లేటెస్ట్ బండి, రెండు వేల ఇరవై రెండు మోడల్లో. కస్టమర్ అయితే పాపం ఎక్కడికో ఫంక్షన్ పెళ్లి కార్డులు పంచుతా వెళ్తున్నారంట. ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నుంచి బండి అయితే ఇబ్బంది పడుతుందంటే అండి. మనోడు వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ కొట్టించాడంట. కానీ ఇబ్బంది అయితే బాగా పెట్టేస్తుందంట, బండి బాగా మిస్సింగ్ కొట్టేస్తుందంట. మనోడైతే ఎక్కడో చూపించాడంటే అండి వేరే మెకానిక్ దగ్గర. ఆయన అయితే ప్లగ్ ప్లగ్ చూసారంట, ప్లగ్ అయితే బాగానే ఉందని చెప్పి, ఎయిర్ ఫిల్టర్ కూడా చూసారంటే, ఎయిర్ ఫిల్టర్ చూసినా అలాగే ఉందని చెప్పి, మేము బిఎస్సిస్ బళ్ళు ముట్టుకోమన్నా, కొంచెం షోరూమ్కి పట్టుకెళ్ళిపోండి అన్నా అని చెప్పారంటే అండి. మనోడైతే ఎత్తుక్కుంటా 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 తిరుగుతా ఉండు, ఎక్కడ చేపిద్దామా ఏంటా అని చెప్పి. సో ఫైనల్గా అయితే షోరూమ్ అయితే మరి షోరూమ్కి వెళ్ళాలి అని అనుకున్నాడంట. కానీ ఇంతలోకే ఒక్కసారి మన దగ్గరికి వద్దాం చూద్దాం అని చెప్పి వచ్చాడండి. సో నేనైతే కొంచెం టైం పట్టిద్ది కొంచెం టైం పట్టిద్ది అని చెప్పాను మనోడికైతే. సో ఫైనల్గా అయితే బండికి అయితే నేను పంపు అనేది ఓడితే చూసాను. ఇంజెక్టర్ అయితే ఫ్యూల్ అనేది అస్సలు బయటికి రావట్లేదు. నాకైతే నెక్స్ట్ థాటే లేకుండా మొత్తానికి అయితే చూశాను. దీనికి ట్యాంక్లో అయితే ఫ్యూల్ ఇంజెక్టర్ అయితే పనిచేస్తుంది, ఫ్యూల్ అనేది ఎత్తుతుంది. కాకపోతే ఏంటి, బయటకు అనేది రావట్లేదు. సో సరే నేను అడిగా మనోడిని, అన్న ఫ్యూల్ ఫిల్టర్ ఇవన్నీ ఎప్పుడు క్లీన్ చేయించావు ఏంటి అన్న అని అడిగితే, ఫ్యూల్ ఫిల్టర్ అంటే ఏంటి అన్న అన్నాడండి. ఇక నాకు అర్థమైపోయింది కథ, దీని వ్యవహారం ఏందో. సో ఫైనల్గా అయితే నేను ముందు దీన్ని పెట్రోల్ చేస్తున్నా కదా, చూస్తున్నా కదా. అసలు చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, అన్న మరి నువ్వు ఫ్యూల్ ఫిల్టర్ క్లీన్ చేస్తాక పెట్రోల్ ఎందుకు తీస్తున్నావు, అవసరమా, పెట్రోల్ తీయకుండా కూడా చేయొచ్చు కదా అని అని అడుగుతున్నారండి. సో నేను దానికి రిప్లై ఏంటి అంటే, ఫిల్టర్ అనేది ఇప్పుడు క్లీన్ చేసేటప్పుడు నేను పెట్రోల్ ఎందుకు తీస్తున్నాను అంటే, ట్యాంక్లో కనుక ఏదైనా డస్ట్ గిస్టు నలకలు గిలకలు ఏమైనా ఉంటే మాత్రం ఆ పైపు చాలా పెద్దది, చాలా పెద్ద హోలు, చాలా పెద్ద పైపు కాబట్టి ఆటోమేటిక్గా నలకలు గిలకలు దీంట్లో దిగిపోతాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను పెట్రోల్ తీస్తున్నానండి. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు తీసినా సరే, ఏ బండిలో తీసినా సరే ఖచ్చితంగా కూడా దాంట్లో పెట్రోల్ నలకలు అనేవి ఉంటున్నాయి. మళ్ళీ దాన్ని మనం అనేది మంచిగా పోస్తున్నాము. నలకలు అనేది తీసేసి, అంటే ఎలా తీస్తున్నాం ఉన్న నలకలు అంటే ఆ ఆ క్యాన్ అడుగులో ఉన్న పెట్రోల్ కొంచెం వదిలేస్తే ఆ నలకలు అనేవి అందులో ఉండిపోతాయండి. పైన పెట్రోల్ మాత్రమే పోస్తున్నాం మనము. ఫైనల్గా వచ్చేసి దీన్ని చూస్తున్నారు కదండి, మనం ఊడతీస్తున్నాము, నీట్గా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం అయితే నేను ఒక ఫ్యూ డేస్ బ్యాక్ అయితే ఒక షైన్ బండి Honda Shine one one twenty five గురించి అయితే, సిబి షైన్ గురించి నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో దానికైతే మామూలు రెస్పాన్స్ కాదండి బాబు, గవర్నమెంట్ రెస్పాన్స్ వచ్చింది. వన్ ఎం దాకా వచ్చేసింది మనకి వ్యూస్ అయితే. అలాగే thirty plus likes, ten plus ten K plus shares, ten K అంటే లెవెన్ కే ప్లస్ వచ్చినాయి షేర్స్ అయితే. సో చాలా చాలా మంచిగా సపోర్ట్ చేశారు. చాలా thank you so much guys అందరికి కూడా. సో ఇంత సపోర్ట్ వచ్చిందని అనుకోలేదు అసలు, మంచిగా వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో కూడా, ఇన్స్టాగ్రామ్లోనే బాగా వచ్చింది. ఎవరైనా కనుక కొత్త వాళ్ళు కనుక ఇన్స్టాగ్రామ్ మన ఐడీలో ఫాలో అవ్వకపోతే కనుక ఒక్కసారి ఫాలో అవ్వండి గైస్, ఓకేనా? ఐడి వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ బయోలో ఉంటుంది, ఒక్కసారి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోండి. సో ఇంకో విషయం ఏంటి అంటే, చాలామంది ఎస్పీ షైన్ అయినా సరే, హోండా సి యూనికార్న్ అయినా సరే, సిబి షైన్ అయినా సరే, ఏ బండి అయినా సరే, ఈ బండ్లకి ఖచ్చితంగా కూడా మనకి కంపల్సరీ కూడా ఇది ఉంటుందండి. ఏంటి, ఫ్యూల్ ఫిల్టర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ ఫిల్టర్ అనేది ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. ఎక్కడ ఉంటుందంటే ఖచ్చితంగా కూడా మనకి ట్యాంక్ కిందే ఉంటుందండి. ఆ ఫిల్టర్ అనేది క్లీన్ చేయించుకోవాలి ఒకసారి, లేకపోతే కనుక చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి అయితే. ఇలాగే ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంటే దీంట్లో అయితే ఎంట్రుకలు వచ్చినాయండి బాబు, మరీ ఘోరంగా ఎంట్రుకలు. మీకు తెలుసు కదా ఎంట్రుకలు అంటే ఏంటో, బుడ్డ బుడ్డ ఎంట్రుకలు, బుడ్డ బుడ్డ ఎంట్రుకలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏందో నాకు అర్థం కావట్లేదండి, ఆయనకే అర్థం కావట్లేదు. మొత్తం ఎంట్రుకలు పెట్టేసి సన్నగా పలసగా ఉన్న వెంట్రుకలు అయితే. సో దాంతోపాటు చిన్న చిన్న ఇసుక, చిన్న చిన్న ఇసుక ఉందండి మనకి. ఆ ఇసుక కూడా దానివల్ల ఏమవుతుందంటే ఫ్యూల్ ఇంజిన్ ఫ్యూల్ అనేది సరిగ్గా మనకి బయటికి రావట్లేదు, ఫ్యూల్ సరిగ్గా పాస్ అవ్వట్లేదు. అలా అవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే బండికి మిస్సింగ్ కొడతా ఉంది, వస్తుంది ఫ్యూల్. ఎలా వస్తుంది, చిన్న పిల్లడు వచ్చిపోస్తే ఎలా వస్తుందో అలా వస్తుందండి మొత్తానికి అయితే. సో అలా వస్తే మాత్రం పని అవ్వదు. సో మనం రావాలి అంటే చాలా చాలా బాగా ప్రెజర్ అనేది గట్టిగా వస్తేనే మనకి పని అనేది అయిద్ది. సో దీనికి అంత ప్రెజర్ అయితే రావట్లేదండి. సో చూస్తున్నారు కదండి మనం ఎంత నీట్గా క్లీన్ చేస్తాము, ఎక్కడికక్కడ ఎయిర్ పట్టి చాలా నీట్గా క్లీన్ చేస్తున్నాము. సో మనం ఎప్పుడైనా సరేనండి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు కూడా ఎయిర్తో క్లీన్ చేస్తానండి. కార్బొరేటర్ క్లీనింగే కానీ ఇలా ఫిల్టర్ క్లీనింగే కానీ ఏదైనా సరే ఎయిర్తోనే కొడతాను, ఎయిర్ గన్తోనే కొడతాను. సో ఇంకో విషయం ఏంటి అంటే మీరు ఎక్కడ నుంచి వస్తున్నారు ఏంటి నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అని చెప్పి అది కూడా కామెంట్ చేయండి. చాలామంది జనరల్ సర్వీస్ చేపిస్తారు ఏంటి అంటే ప్లగ్ క్లీన్ కూడా చేపి ఎక్కువ మంది ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించుకుంటారు, చైన్ టైట్ బ్రేకులు చేంజ్ చేయించుకుంటారండి. నేను చెప్పేది ఏంటంటే ఇంజిన్ ఆయిల్, చైన్ టైట్, బ్రేకులు, క్లచ్, తర్వాత వచ్చేసి మన డిస్క్ బండికి డిస్క్ ఉంటే డిస్క్ ఆయిల్ చెక్ చేయించుకోండి, తర్వాత ప్లగ్ క్లీన్ చేయించుకోండి, తర్వాత ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయించుకోండి, తర్వాత వచ్చేసి ఒక పదివేలు పదిహేను వేలు తిరిగాక ఫ్యూల్ ఫిల్టర్ అనేది ఖచ్చితంగా క్లీన్ చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల మీకు ఏమవుతుందంటే మీకు బండిలో ఏం ప్రాబ్లం ఉంది ఏంటి అని మీకు అర్థమైపోద్ది. తర్వాత మీ బండి అనేది కొంచెం మైలేజ్ బాగా వచ్చింది. ఇంకో విషయం ఏంటి అంటే మీ బండికి ఏమైనా మిస్సింగ్ ప్రాబ్లంలు అవి ఇవి స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటే మొత్తం తొలగిపోతాయి. ఇంకో విషయం చెప్పాలి అంటే చాలామంది ఏం చేస్తారంటే అండి ఇంజిన్ ఆయిల్ మట్టికే చేంజ్ చేయించుకుంటారండి. ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించుకుంటే వస్తారు, ఆ ఇంజిన్ ఆయిల్ మూడు వందల నాలుగు వందలు పోయించుకుంటారు, ఫిట్టింగ్ ఛార్జ్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతారండి. అలా ఇవ్వకపోతే ఏమైంది అంటే ఆ మెకానిక్ సోదరులు కూడా ఇవన్నీ చేయాలి అని తెలిసినా సరే చెయ్యరు. ఎందుకనంటే ఎలాగో డబ్బులన్నీ ఇవ్వరు కదా, ఇవన్నీ చేస్తే అవసరమా, ఎందుకు చాకిరి బొక్క అని చెప్పి చేయరండి. ఎప్పుడైనా సరే నేను చెప్పేది ఏంటంటే కొంచెం ఒక రూపాయి ఖర్చు అయినా సరే ఇవన్నీ చేయించుకుంటే ఎంత అవుతాయండి, ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అవుతాయండి ఫిట్టింగ్ ఛార్జ్. ఎందుకంటే అంటే ఏంటి మన ప్లగ్ క్లీన్ చేసుకోవాలి, చైన్ టైట్ వేయించుకోవాలి, బ్రేక్ టైట్ వేయించుకోవాలి, క్లచ్ టైట్ వేయించుకోవాలి, డిస్క్ ఆయిల్ చెక్ చేయించుకోవాలి, తర్వాత ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయించుకోవాలి, తర్వాత వచ్చేసి మనకి ఫ్యూల్ ఫిల్టర్ ఉంటే ఆ ఫ్యూల్ ఫిల్టర్ కూడా చెక్ చేయించుకోవాలి అని ఇలాంటి కనుక అన్నీ చేయించుకుంటే ఒక రెండు వందలు మూడు వందలు ఫిట్టింగ్ ఛార్జ్ తీసుకుంటారండి ఇంజిన్ ఆయిల్. కొంతమంది ఏంటంటే ఇంజిన్ ఆయిల్కే ఇస్తారు, అసలు ఫిట్టింగ్ ఛార్జ్ కూడా ఇవ్వరండి. ఎందుకు, ఆయిల్ నీ దగ్గరే కొన్నా కదా మళ్ళీ ఫిట్టింగ్ ఛార్జ్ ఇవ్వాలా అన్నట్టు మాట్లాడతారండి. ఆయిల్ ఎవరి దగ్గర కొన్నా సరే మనం ఫిట్టింగ్ ఛార్జ్ అనేది కంపల్సరీ ఇవ్వాలి గైస్. ఎందుకంటే కష్టపడుతున్నప్పుడు కష్టానికి ఒక రూపాయి అనేది ఇస్తున్న తప్పు లేదని అనుకుంటున్నాను. అంతెందుకు గైస్, మనం ఇప్పుడు చాలామంది ఎలాగంటే ఒక చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ కోడి తీసుకుంటే కోడి షాప్ ఆయన కొట్టిమ్మంటారు. ఇమ్మన్నప్పుడు ఆయన మరి ఫ్రీగా కొట్టేస్తారా? లేదు కదా. ఇప్పుడు మనకి ఆ బొచ్చు పీకి ముక్క నరికి అన్నీ చేయాలి అంటే కంపల్సరీ కూడా అమౌంట్ తీసుకుంటారు కదా. ఇది కూడా అంతే కదా. ఇప్పుడు మన దగ్గర స్పేర్ పార్ట్స్ ఉన్నాయి, స్పేర్ పార్ట్స్కి మాత్రమే నువ్వు డబ్బులు ఇస్తున్నావు, ఫిట్టింగ్ ఛార్జ్ కూడా ఇవ్వాలి కదా. ఇవ్వకపోతే ఎట్లా కుదురుద్ది, కుదరదు కదా. సో ఎప్పుడైనా సరే మెకానిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఆయన దగ్గర స్పేర్ పార్ట్స్ ఉంటే అమౌంట్ కూడా ఫిట్టింగ్ ఛార్జ్ కూడా తీసుకుంటాడండి ఏ మెకానిక్ అయినా, దానికి తగ్గట్టు మీరు ఇవ్వాలి, ఓకేనా. సో అలా ఇస్తేనే మెకానిక్ కూడా మనోడు మంచిగా ఇచ్చాడు, ఇంకోసారి వస్తే ఇంకా బాగా చేయాలని ఫీలింగ్ వచ్చింది. సో దీనికైతే ఇప్పుడు ఫీలింగ్ చూస్తారు కదా, నెక్స్ట్ లెవెల్ పనిచేస్తుంది, ఫీల్ నెక్స్ట్ లెవెల్ ఎత్తుతుంది, మామూలుగా లేదు. సో ఇప్పుడు చూస్తారు కదండి ఎంత ఘనంగా ఎంత ఘనంగా ఇందాక ఇది ఇప్పటికీ మీకు ఎంత తేడా అనిపించిందో నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.